Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. మీరు ఒక సమస్యతో సతమతమవుతూ ఉన్నా ఎవరూ మీకు సహాయం అందించడానికి ముందుకు రావడం లేదని మీరు అనుకుంటూ ఉంటే ఈరోజు మీ కుటుంబం మరియు స్నేహితులు మీ చుట్టూ చేరి సహాయ సహకారాలను అందించడానికి సిద్ధంగా ఉన్నట్లు మీరు గుర్తిస్తారు. సలహా కోసం మీరు వారి వైపు మొగ్గు చూపండి. మేషరాశి రొమాన్స్. ఒకవేళ మీరు ఒంటరిగా ఉండటంతో అలసిపోయినట్లు భావిస్తూ ఉంటే ఈరోజు మీరు కాస్త వెసులుబాటును పొందగలరు. దాని నుండి మీరు మీకున్న ఒక స్నేహాన్ని ప్రేమతో ఆదరించే అంకితమైన భావంతో ఉండే బాంధవ్యంగా మార్చుకోవడంలో విజయం పొందుతారనే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. అయితే మీరిద్దరూ కూడా ఒకరి నుండి ఒకరు ఏమి ఆశిస్తున్నారు అన్న విషయంలో ఒకే రీతిలో ఉండేటట్లు చూసుకోండి. మీ ఇద్దరిలో ఎవరి మనసు గాయపడకుండా. మేషరాశి కెరియర్. మీ ప్రత్యర్థులు మీకు ఈవేళ కష్టతరమైన పరిస్థితులను సృష్టిస్తారు. అవిశ్రాంతంగా మీ పనిలో మీరు కృషి చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ మీ శత్రువులు మీకు ఇబ్బందులను సృష్టించటం కొనసాగిస్తూనే ఉంటారు. అయినప్పటికీ మీరేమీ బాధపడనక్కర్లేదు. మీ పనిని మీరు శ్రద్ధగా చేసుకుంటూ సాగిపోండి. తొందరలోనే మీరు తగిన విధంగా సముచితమైన రీతిలో సత్కరింపబడతారు. మేషరాశి ఫైనాన్స్. మీరు ఒక వాహనాన్ని కొనాలని ఆలోచిస్తూ ఉంటే దానిని ఎంచుకోవడానికి ఇదే సరైన రోజు. ఈ రోజు మీరు ఎంచుకోబోయే కారు చివరికి మీకు సంతృప్తికరంగా ఉండవచ్చని మరియు ఈ రోజు అనుకూలమైన మీ జాతకం ఇది మీకు సాధ్యపడేట్టు చేయవచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు కొనడానికి ఇంకా సిద్ధంగా లేనట్లయితే కనీసం కొన్ని షోరూములైనా చుట్టుముట్టండి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు కాబట్టి. మేషరాశి హెల్త్. ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈరోజు మీరు కాస్త మందకొడిగా అలసిపోయినట్లుగా ఫీల్ అవుతారు. ఇది ఒక తాత్కాలికమైన దశ మాత్రమే. కానీ ఈ పరిస్థితి నుండి బయటపడటం, కాసేపు ఇంట్లోనే సేద తీర్చుకోవటం అన్నది మీకు ముఖ్యమైనది. కనీసం ఒక చిన్న వాకింగ్కైనా వెళ్ళేట్టు చూసుకోండి. ఇది మీకు ఇంకా హాయిగా ఫీల్ అయ్యేట్టు చేస్తుంది. ఇటువంటి వాకింగ్ వ్యాయామాన్ని మీ దినచర్యలో ఒక భాగంగా చేస్తే మీకు చాలా క్లిష్టమైన అలవాటు ఒక చాయిస్గా ఉంటుంది. మీకు కావలసింది వ్యాయామం అని తెలుసుకొని సంతృప్తిని చెందండి. తొందరలోనే మీరు జిమ్లో ప్రత్యక్షమవుతారు. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోవలసి ఉంది. ఇంటి విషయాలలో కానీ, పని విషయంలో కానీ, లేక సోషల్ ఫ్రంట్స్లో కానీ ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పటికీ కాస్త ముందు వెనుక ఆలోచించి తీసుకోండి. కంగారుగా హడావిడితో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ సత్ఫలితాలను ఇవ్వవు. వృషభ రాశి రొమాన్స్. ఈ రోజు మీరు ఎక్కడ చూసినా ప్రణయలోకమే. మీరు ఒంటరిగా ఉండండి లేక దంపతులలో ఒకరుగానైనా ఉండండి. ఏమైనా సరే మీ చేతికి దొరికిన కాస్త ఎక్స్ట్రా టైం ఈరోజు మీలోని భావాలను ఎలా తెలియజేయాలో అన్న విషయంలో మిమ్మల్ని కాస్త సృజనాత్మకంగా ఉండేటట్టు చేస్తుంది. మీరు దంపతులలో ఒకరైతే మీ భాగస్వామిని ప్రణయపూరితమైన అంశాలతో ఆశ్చర్యచకితులను చేయండి. ఒక్కసారిగా అతను తప్పకుండా దీనిని గమనించి మెచ్చుకుంటారు.
వృషభ రాశి కెరియర్. క్రొత్త వ్యాపార అవకాశాలు మీ చేతికి అందుతాయి. ఈరోజు ఒక క్రొత్త వ్యాపారాన్ని మీరు ప్రారంభించాలని కనుక మీరు అనుకుంటున్నట్లయితే దానిని గురించిన వివరాలను నిర్ధారించడానికి ఇదే మంచి రోజు. మీలో ఉండే బలమైన అంశాలను, ఆసక్తిని ఈరోజు గుర్తించండి. మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత అనేక ఆసక్తికరమైన అవకాశాలు మీకు దక్కుతాయని మీరు గ్రహిస్తారు. వృషభ రాశి ఫైనాన్స్. మీరు నిరంతరం పట్టు వదలకుండా చేస్తూ ఉండే కృషి మీ విజయానికి, సౌభాగ్యాన్ని తలుపులు తెరుస్తుంది. పుష్కలంగా వచ్చి పడుతూ ఉండే నిధులు మీరు ఇటీవలే తీసుకున్న కొన్ని అప్పులను తీర్చివేయడానికి ఉపకరిస్తాయి. మీకు అప్పు ఇచ్చిన వారితో మంచి పరపతిని, హోదాను, ఉన్నత స్థాయిని అలాగే కొనసాగిస్తూనే ఉండండి. ఈరోజు మీ బాధ్యతలను విస్మరించడానికి ప్రయత్నించకండి. ఒకసారి మీ సంపాదన బాగుందంటే మీరు చేసే సేవింగ్స్ ఆకాశాన్ని అంటుతాయి. వృషభ రాశి హెల్త్. ఈరోజు ఎలర్జీలు వచ్చి మిమ్మల్ని పీడించవచ్చు అని తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. మందులను అందుబాటులో ఉండేటట్లుగా పెట్టుకోండి. మీకు ఎలర్జీ తొందరగా వచ్చే అవకాశం ఉంటే కొద్దిగా సరణితో ముక్కు దిబ్బడగా ఉండటం, తలనొప్పి రావడం వలన కూడా జరగవచ్చు. అందుచేత ఆఫీసులో ఎక్కువగా పనిచేయకండి. కావలసినంత విశ్రాంతిని తీసుకోవడం మర్చిపోకండి. తొందరలోనే మీరు బాగవుతారు. మిథున రాశి ఓవర్వ్యూ. ఈరోజు ఎవరితోనూ వివాదాల్లోకి దిగకండి. ముఖ్యంగా మీ ఆప్తులు ఎవరితోటి కూడా. మీరు ఎంత రెచ్చగొట్టబడినా సరే ఈ మధ్యకాలంలో సంభవించిన మీ వాదనలను అలాగే చిరాకును పారద్రోలి అటువంటి సందర్భాలన్నీ ఒక క్షణికోద్రేకభరితమైన కాలంగా మీ పాత్ర కేవలం ఒక ప్రేక్షక పాత్రగా ఉంటే మంచిది. మిథున రాశి రొమాన్స్. మీలో ఉన్నతమైన భౌతిక వర్చస్సు ఎవరినో ఒకరిని మీ వైపు ఆకర్షిస్తోంది. కానీ మీరు సరిగ్గా ప్రతిస్పందిస్తున్నట్లు లేదు. దీనిపై కొన్ని అడుగులు వెనక్కి వేసి ఈ కృత బంధాన్ని నుండి మీరు ఆశించేదేమిటో తెలుసుకోండి. ముందుకు దూసుకు వెళ్లే ముందుగా మీరు ఒక వింత పరిస్థితిలో ఉండి ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక తికమక పడుతున్నట్లుంది. మీ మనసులో సరైన అవగాహన లేకపోవడం వల్ల. మిథున రాశి కెరియర్. ఈరోజు మీ సహోద్యోగులు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసే అవకాశం ఉంది. అయితే చివరికి మీ పట్టుదల, మీ మనోధైర్యం మిమ్మల్ని శిఖరాగ్రానికి చేరుస్తాయి. మీ ఆఫీసు ఇతరులు కూడా మీ వెనకాలే ఉండి మీకే ఎసరు పెట్టే అవకాశం ఉంది ఈరోజు. అందుచేత కాస్త ఇటువంటి వారిని మీరు వెనుక వైపుకి తిరిగి గమనిస్తూ ఉండాలి జాగ్రత్తగా. ఇటువంటి ప్రతికూలమైన పనులు, సంఘటనలు మీపై గురిపెట్టబడి ఉన్నప్పటికీ చిన్న చిన్న విషయాలుగా ఏమాత్రం విలువలేనివిగా కనిపించవచ్చు. కానీ అటువంటి సంఘటనలు, పరిస్థితులు ఒక వరుస క్రమంలో పెట్టి గమనించి చూసినప్పుడు ఒక అనారోగ్యకరమైన, హేయమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు చూసినటువంటి వాటిని గురించి మీ సూపర్వైజర్తో చెప్పటానికి మీరేమాత్రం జంకవద్దు. అలాగే పరిస్థితిని చక్కదిద్దటానికి తగిన చర్యలు చేపట్టండి. మిథున రాశి ఫైనాన్స్.
ప్రస్తుతం మీకు చాలా ఒత్తిడితో ఉన్న టైం ఇది. ఇది ఆర్థికంగా ఆలోచిస్తే. కానీ మీరు మాత్రం మీ హుందాతనాన్ని నిలబెట్టుకుంటూనే ఉన్నారు. పెద్ద పెద్ద కొనుగోళ్లు చేయాలా వద్దా అనే విరుద్ధ భావాలను కలిగి ఉన్నారు మీరు. అలాగే డబ్బును ఆదా చేయాలని కూడా, పెరిగిపోతున్న ఖర్చులను తట్టుకోగలిగేలాగా చాలినంత డబ్బును సంపాదించాలని మీరు ఆశిస్తూనే ఉన్నారు. అందుచేత ప్రస్తుతానికి మీ ఆర్థిక విషయాలలో హేతుబద్ధంగా ఉండండి, సమతౌల్యాన్ని పాటిస్తూ భవిష్యత్తులో మీ ఆర్థిక లక్ష్యాలను నెరవేర్చుకోగలుగుతారు. మిథున రాశి హెల్త్. మానసిక క్షోభ తన కోరల నుండి వదిలేటట్టుగా లేదు ఈరోజు. జీవితం ఒక్కోసారి చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈరోజు అటువంటి రోజుల్లో ఒకటి. అయితే దీనిని గురించి అతిగా మదన పడకండి. కాస్త రిలాక్స్ అవుతూ మీకు ఇష్టమైన హాబీతో కాలక్షేపం చేస్తూ టైంని స్పెండ్ చేయవచ్చు కదా మీరు ఈరోజు. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ప్రజ్ఞావంతులైన వారిలో ఈరోజు మీ ప్రాచుర్యం అధిక స్థాయిలో ఉంటుంది. క్రొత్తగా అథారిటీతో ఉండే పొజిషన్ ఒకటి మీకు ఛాలెంజ్ మరియు రివార్డును కూడా కలుగజేస్తున్నట్లు కనుగొంటారు. అయితే ఈ మొత్తం ప్యాకేజ్ అంతా మీకే కావాలనుకుంటారు. మీకు కొత్తగా లభించిన ఈ ప్యాకేజీ మీకెంతో వైభవాన్ని, గర్వాన్ని కూడా కలిగిస్తుంది. కర్కాటక రాశి రొమాన్స్. ఇటీవలి కాలంలో మీ సంబంధ బాంధవ్యాల విషయంలో మీరు చేస్తున్న కృషికి thanks. ఈ రోజు మీ ఆప్తులతో ఇష్టలతో గడపటానికి మీకు బోలెడంత టైం చిక్కినట్లు గమనిస్తారు మీరు. మీరిద్దరూ కూడా ఈ కలిసి ఉండే టైంను మెచ్చుకుంటూ ఒక తీయటి జ్ఞాపకంగా దాచిపెట్టుకోవాలనుకుంటారు. ఈ సింపుల్ క్షణాలు మీ సంబంధాలలో లోతైన అనురాగాన్ని సృష్టిస్తాయి. అందుచేత దీనిని బాగా ఉపయోగించుకోండి. కర్కాటక రాశి కెరియర్. ఈ రోజు మీ పనిలో కొద్దిగా ఎక్కువ గంటల సేపు పనిచేయడానికి వెనకాడవద్దు. ఎందుకంటే క్రొత్త ప్రోత్సాహకరమైన పరిస్థితులపై మీరు ఆశ పెట్టుకోవచ్చు. జీవితం నిరాఘాటంగా ఒకదాని తర్వాత ఒకటిగా సంభవించే పరిస్థితులతో, సంఘటనలతో సాగిపోతూనే ఉంటుంది. మీరు చేయవలసిన దానికంటే ఎక్కువగానే పని పెరిగిపోతూ ప్రస్తుత తరుణంలో కష్టించి పనిచేయండి. మీరు ఘనంగా సత్కరించబడతారు. అనుభవం, ప్రశంసలు మరియు ప్రోత్సాహకాలతో, రివార్డులతో సత్కరించబడతారు. కర్కాటక రాశి ఫైనాన్స్. వ్యాపారాభివృద్ధికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి ఈరోజు. మీరు మీ వద్దనున్న సొమ్మును పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే ఏ ఏ రంగాలలో మీ డబ్బును మదుపు చేస్తే దీర్ఘకాలపు లాభాలు పొందుతారో అన్నది బాగా ఆలోచించాలి. మదుపు చేసే ముందు స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్, ఆస్తుల కొనుగోళ్ల విషయంలో సరైన వ్యూహంతో చేసినట్లయితే దీర్ఘకాలంలో మీకు లాభాలను చేకూర్చగలవు. మీరు మీ వ్యాపారాన్ని కొత్త మార్కెట్లో అభివృద్ధి చేసుకోవడంపై కూడా దృష్టి సారించవచ్చు. జాగ్రత్తగా వేసిన ప్రణాళికతో ముందుకు సాగిపోతూ ఉండండి. ఏమైనప్పటికీ ఇటువంటి విషయాలలో ముందడుగు వేయటానికి ఆలోచించండి. దీర్ఘకాలం అవి మీకు లాభాలను తెచ్చిపెడతాయి కాబట్టి. కర్కాటక రాశి హెల్త్. ఈ రోజు మీ శక్తి సామర్థ్యాలు చాలా హెచ్చు స్థాయిలో ఉన్నట్లు మీరు గమనిస్తారు.
ఈరోజు మీ సిటీలో ఒక మారథాన్ పరుగు కార్యక్రమం జరుగుతూ ఉంటే మీరు దాంట్లో పాల్గొనగలరు. మీ మనసు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉందో మీ ఉత్పాదకత కూడా అంత అధికంగానే ఉంటుంది ఈరోజు. ఇటువంటి అనుకూల పరిస్థితిని మీ లాభానికి సద్వినియోగం చేసుకోండి. పనులన్నీ చక్కబెట్టుకోవడానికి మీ సాంఘిక పరిచయాల కార్యకలాపాలు కూడా చాలా సామరస్యంగా సాగిపోతూ ఉంటాయి. సింహరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీకు మనశ్శాంతి నిండుగా లభిస్తుంది. మీ యొక్క ప్రశాంతతను నిర్మలంగా నిశ్చలంగా ఉండే చక్కటి వాతావరణాన్ని పాడవకుండా చూసుకోండి. మిమ్మల్ని అనవసరంగా కోపానికి గురి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు సంబంధం లేని వాటిలో కలుగు చేసుకోవడానికి ఒప్పుకోవద్దు. విశ్రాంతి ఎంతో అవసరమైన విషయాన్ని గుర్తించండి. సింహరాశి రొమాన్స్. ఈరోజు మీరు ఒక పవిత్రమైన మరియు ప్రత్యేకమైన ఫీలింగ్ పొందుతారు ప్రేమలో. ఇది మిమ్మల్ని వేరే క్రొత్త లోకాల్లోకి తీసుకువెళ్ళి మీలో క్రొత్త మనోభావాలను, భావోద్రేకాలను కనుగొంటుంది. మీ జీవితంలో నూతనోత్తేజాన్ని కలుగజేస్తూ మొదటిసారిగా మీరు ప్రేమలో పడ్డప్పుడు ఒక అద్భుతమైన భావన మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తుతుందని మీరు గ్రహించగలుగుతారు. సింహరాశి కెరియర్. ఒకవేళ మీరు విద్యార్థి అయినట్లయితే మీరు ఈరోజు విదేశాల నుండి ఒక ఆసక్తికరమైన శుభవార్తను అందుకుంటారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు మంచి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉంటే మీ చేతికి విదేశాలలో ఒక ఉద్యోగం లభించే అవకాశాలు చాలా విస్తారంగా కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ అవకాశాన్ని జాగ్రత్తగా సునిశ్చితంగా పరిశీలించండి. అది మీకు చాలా ఉపయోగకారి కావచ్చు. సింహరాశి ఫైనాన్స్. ప్రస్తుత తరుణంలో ఆస్తుల ట్రేడింగ్ విషయంలోనూ లేక పెట్టుబడులు పెట్టడం అన్నది మీకు చాలా ఉపకరిస్తుంది, సత్ఫలితాలను ఇస్తూ. అయితే ఇటువంటి పెట్టుబడులు పెట్టి మీరు వివేకవంతంగా తెలివిగా ఆలోచిస్తూ ఒక విధమైన పరిశోధన కూడా చేయాలి. కొద్దిగా మీ ముందున్న వివిధ అవకాశాలను అందుకొని ముందడుగు వేసేటప్పుడు మొత్తం మీద మీ పెట్టుబడుల వ్యూహంలో ప్రోత్సహింపబడతారు. స్వల్పకాల పెట్టుబడుల కంటే దీర్ఘకాలిక పెట్టుబడులు లాభదాయకమైనవని, ఆర్థిక ప్రగతికి గట్టి పునాదిని వేసుకోవటానికి దోహదం చేస్తాయని గ్రహించండి. సింహరాశి హెల్త్. గత కొద్ది కాలంగా కంప్యూటర్ మరియు టీవీ ముందు చాలా గంటల సేపు కూర్చుంటూ ఉండటం వల్ల ఈరోజు మీ కళ్లకు విశ్రాంతిని ఇవ్వాల్సి ఉంటుంది. మీ కళ్లకు ఒత్తిడి, నొప్పి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. అంచేత అటువంటి ఒత్తిడిని, నొప్పిని తగ్గించడానికి మీరు చేతనైనంత చేయండి. స్క్రీన్కు దూరంగా ఉంచి కొంతకాలం పాటు మీ కళ్లకు విశ్రాంతినిస్తూ ఉండండి. అప్పుడప్పుడు లేకపోతే మీరు చేసే పనిని మారుస్తూ, ఒకవేళ వాస్తవంగా మీరు కంటి సమస్యతో బాధపడుతున్నట్లు అనిపిస్తే లేక ఇన్ఫెక్షన్ వచ్చినట్లు అనిపించినా వెంటనే వైద్య సలహా తీసుకోండి. కన్యారాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు మీకు సలహాలనిచ్చే ఒక వ్యక్తిని కలవాల్సిన అవసరం ఉందని భావిస్తారు.
ముఖ్యంగా ఒక సీనియర్ వ్యక్తి మీకు సలహాలనిచ్చి మార్గదర్శకత్వాన్ని నెరపడం కోసం మీరు జీవితంలో ఏ దిశగా వెళ్లాలో నిర్ణయించుకోవడంలో మీరు కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చు. లేకుంటే అటువంటి క్లిష్టతరమైన సంబంధాలలో పరిస్థితుల నుండి తప్పించుకోవటానికి ఈ సీనియర్ వ్యక్తి మీకు సహాయపడతాడు.
కన్యారాశి రొమాన్స్.
ప్రణయ సామ్రాజ్యంలో ఈరోజు మీ బంధువు ఒక ఆయన మీకు ఆసరాగా దొరికాడని మీరు గమనిస్తారు. మీరు ఒక మంచి వివాహ భాగస్వామి కోసం వెతుకుతూ ఉండి విజయాన్ని సాధించలేకపోయి ఉండవచ్చు. ఈరోజు ఖచ్చితంగా మీ బంధువు మీ వద్దకు మీ నోటీసుకు ఒకరిని తీసుకొస్తాడు. ఇతను కొత్తవాడైనా అయి ఉండాలి, లేకపోతే ఇదివరకు మీరు నిర్లక్ష్యం చేసి గమనించకపోయిన వాడైనా అయి ఉండొచ్చు. ఈనాటి ఈ అవకాశాన్ని పరిశీలించాలి మీరు. ఇది మీకు మరికొన్ని క్రొత్త అవకాశాలను కలిగించవచ్చు.
కన్యారాశి కెరియర్.
మీరు ఇంజనీరింగ్ కోచింగ్ క్లాసెస్ తీసుకుంటున్నట్లయితే, లేకపోతే చార్టర్డ్ అకౌంటెన్సీ పరీక్షకు ప్రిపేర్ అవుతుంటే ఈరోజు మీరు ప్రిపేర్ అవుతున్న స్థాయిని చూసి సంతృప్తిని చెందుతారు. నిజం చెప్పాలంటే మీరు పరీక్షల్లో బాగానే చేస్తారు, అలాగే ఫలితాలతో సంతృప్తిని చెందుతారు. మీరు చాలినంత మేరకు చదవలేకపోయానని మిమ్మల్ని మీరు విమర్శించుకునే అవసరం లేదు.
కన్యారాశి ఫైనాన్స్.
భూమి వ్యవహారంలో కానీ లేక ఆస్తిపై పెట్టుబడి పెట్టే విషయంలో కానీ మీరు ఏమైనా ఆటంకాలను గత కొద్ది కాలంగా ఎదుర్కొంటున్నట్లయితే ఈ రోజు ఈ సమస్యలన్నీ తొలగిపోతాయని గమనిస్తారు. కావలసినంత మేరకు మీరు చేసిన గట్టి కృషి ఫలించింది. ప్రస్తుత సమయంలో మీరిప్పుడు మీ చేతిలో ఉన్న వ్యాపారాన్ని కొనసాగిస్తూ ముందుకు దూసుకు వెళ్ళిపోవచ్చు. ఇటువంటి ప్రోత్సాహకరమైన పరిస్థితిని సద్వినియోగం చేసుకోండి.
కన్యారాశి హెల్త్.
ఈ రోజు మీరు ఆందోళన పడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అసహేతుకమైన నిర్హేతుకమైన ఊహలు, భావావేశాలు, అర్థం లేని ఊహాగానాలు అత్యధిక స్థాయిలో ఆందోళన కలిగిస్తూ మిమ్మల్ని అత్యధిక స్థాయి ఒత్తిడికి గురిచేస్తాయి. దీనిని పరిష్కరించడానికి ఇటువంటి ఆలోచనలన్నీ కూడా నిరర్ధకమే అయినా నిర్హేతుకమైనవి అయినప్పటికీ అన్న విషయాన్ని తెలుసుకుని వాటిని లెక్క చేయకుండా కొట్టిపారేస్తూ ఉండాలి. ఎప్పుడు మీకు అటువంటి ఆలోచనలు తట్టినా సరే ఇటువంటి అదుపు చర్యలను చేపట్టడంలో విఫలమైతే అది చెప్పుకోదగినంత ఆందోళనకు గురిచేస్తుంది. మిమ్మల్ని చివరికి మీ సాంఘిక జీవితాన్ని కూడా భంగం వాటేలా చేస్తుంది.
తులారాశి ఓవర్వ్యూ.
గత కొద్ది కాలంగా మీ ఆప్తులతో మీ సంబంధ బాంధవ్యాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయనిపిస్తుంది. అటువంటి పరిస్థితి ఈరోజు సామరస్యంగా సర్దుకుపోవటం ప్రారంభమవుతుంది. మీ కఠోరమైన శ్రమకు, దీక్షకు, పట్టుదలకు, సహనం, రెండు ప్రక్కల నుండి ఓర్పు, విధానం అన్నవి ఈ పరిస్థితిని చక్కదిద్ది మిమ్మల్ని ముందుకు తీసుకుపోతాయి.
తులారాశి రొమాన్స్.
ప్రయాణం చేయాలనే కోరిక ప్రేరేపిస్తోందా మిమ్మల్ని? అయితే ముందుకు సాగిపోండి. మీ ఆప్తులతో ఈరోజు మీరు ప్రయాణంపై వెళ్ళటానికి, ఇద్దరూ కలిసి హాయిగా ప్రయాణం చేస్తూ కాలం గడిపేయటానికి, రోడ్డుపై ఎంజాయ్ చేయడానికి, అలాగే మీ బాధలన్నిటినీ కాసేపు ప్రక్కన పెట్టేసి ఆసక్తికరంగా వినోద ప్రాంతాలను దర్శించండి. ఇది మిమ్మల్ని ఇంకా దగ్గర చేసి మీరిద్దరూ పంచుకుని ఆనందించడానికి కొన్ని అద్భుతమైన మర్చిపోలేని క్షణాలను కలుగజేస్తుంది.
తులారాశి కెరియర్.
ఈ రోజు మీ బిజినెస్ చక్కగా అభివృద్ధి చెందుతున్నట్లు మీరు గమనిస్తారు. ఇది అవిశ్రాంతిగా మీరు చేస్తున్న కృషి వల్ల మరియు కొంతవరకు పార్ట్ టైం పద్ధతిలో మీ మామూలు ఉద్యోగం నుండి కాకుండా బయట ఉండే క్లయింట్లకు పనిచేయడం ద్వారా కూడా ఇటువంటి బిజినెస్ డెవలప్మెంట్ పద్ధతిని అనుసరిస్తూ ఉండండి. మీకు ఇది నిదానంగా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీ సహచరులచే మీరు అభినందించబడతారు. మీ యొక్క పనితనం, నైతిక సిద్ధాంతాలపై వారికి కూడా మంచి అభిప్రాయం ఉంది కాబట్టి.
తులారాశి ఫైనాన్స్.
ఈరోజు అతిగా విలాసాలలో తేలిపోవాలనే కోరిక, జల్సాగా ఖర్చు చేయాలనే ఆలోచన మీ జేబుకి చక్కటి చిల్లుని పెట్టబోతున్నాయి. మీ దగ్గర ఉన్న మిగులు డబ్బు ఖర్చు చేయబోయే గాడ్జెట్లకి మరియు ఎలక్ట్రానిక్ ఐటమ్స్కు సరిపోతుంది. మీరు కొనే వాటిని ముందు భరించగలరా అని ఖచ్చితంగా చూసుకోండి. మీ బడ్జెట్ను తలక్రిందులు చేయకుండా మీరు కొనే వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే రేపు మీరు పూర్తిగా విచారంతో నిరుత్సాహపడవలసి వస్తుంది. ఇటువంటి కొనుగోళ్లు రేపటి పరిస్థితులకు విఘాతం కలిగించవచ్చు. ఇటువంటి అధిక అదనపు కొనుగోళ్లు నిజంగా మీ జేబులకు పెద్ద చిల్లునే పెట్టాయి ఈరోజు.
తులారాశి హెల్త్.
ఈరోజు మీ ఆప్తుల ఆరోగ్యంపై మీరు ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది. అనవసరంగా బాధపడకండి. వారు మంచి ఆరోగ్యంగానే దారుఢ్యంగానే ఉండవచ్చు, కానీ వారికి వైద్య చెకప్ చేయించవలసిన అవసరం ఉంటుంది. కాస్త స్వచ్ఛమైన గాలి కూడా వారిపై ఒక కన్నేసి ఉంచండి. వారితో ఫలప్రదమైన నాణ్యమైన టైంని గడుపుతూ ఉండండి, వారిలో ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కోపతాపాలను ఎవరి మీద ప్రయోగించకండి. ఇప్పటిదాకా మీరు అనుభవిస్తున్న ఆనందదాయకమైన బాంధవ్యాలను పాడు చేయకుండా ఉండేందుకు మీ అంతటి మీరు మీ ఎమోషన్స్ను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రస్తుతం మీ కంటికి పెద్ద సమస్యగా కనిపించే సంఘటన ఏదైనా సరే కాలక్రమేణా ఎంతో స్వల్పంగా అనిపిస్తుంది.
వృశ్చిక రాశి రొమాన్స్.
వివాహ ప్రతిపాదనలపై పనిచేస్తున్న వారు ఈరోజు చిక్కుల్లో పడబోతున్నట్టు గ్రహిస్తారు. మీ కుటుంబం కానీ లేక మీకు కాబోయే భాగస్వామి యొక్క కుటుంబం కానీ నిశ్చితార్థానికి అంగీకరించకపోవచ్చు. కాస్త ఓపికతో ఉండండి ఈరోజు. అలాగే ఈ సంబంధ బాంధవ్యంలో మీకు ఆసక్తి ఉన్నట్లయితే మీ కుటుంబానికి, మీ స్నేహితులకు పరిస్థితిని గురించి వివరంగా చెప్పడానికి ఈ టైంను ఉపయోగించుకోండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఆఫీసులో ఇతరులతో కలిసి పనిచేయగలిగే సామర్థ్యం ఈరోజు కీలకమైన అంశం మీకు. మీరు విజయాన్ని పొందుతారు ఈరోజు, కానీ ఒక వ్యక్తిగా మాత్రం కాదు. మీరు టీంలో ఉండే వారితో కలిసి చేసిన పనికి.
మీ మోటివేషన్ కౌశల్యాన్ని, నైపుణ్యాన్ని సద్వినియోగం చేసుకోండి ఈరోజు. అలాగే మీ టీం మెంబర్లలో ప్రోత్సాహాన్ని నింపండి. మీ లక్ష్యాలను చేరుకున్నట్లు మీరు తెలుసుకోగలుగుతారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీ ఇంటిని మార్కెట్లో పెట్టండి. దానిని అమ్మివేయడంలో మీరు చేసే ప్రయత్నాలు ముందుకు సాగాలంటే పెండింగ్లో ఉన్న ఆస్తి సంబంధిత లావాదేవీలన్నింటినీ ముందుకు తీసుకువెళ్ళటానికి ఇదే సరైన రోజు. ఎందుకంటే తొందరలోనే ఈ వ్యవహారం ఒక కొలిక్కి రావచ్చు. ఇల్లు కొనాలని కానీ అమ్మాలని కానీ ప్రయత్నిస్తున్న వారు మంచి లాభాలను గడించవచ్చు. ఆస్తి అమ్మకం వైపు ప్రస్తుతం ఉన్న మంచి టైం మళ్ళీ రాకపోవచ్చు. అందుచేత ఈరోజు దీనిని సద్వినియోగం చేసుకోండి.
వృశ్చిక రాశి హెల్త్.
మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు ఈరోజు. మిమ్మల్ని ఏ శక్తి కూడా ఆపలేదు. మీ యొక్క చురుకుదనం, మీలోని ఉత్సాహభరితమైన నూతన శక్తి మరియు మీలోని నిండుతనం మీ చుట్టూ ఉన్నవారికి నూతనోత్తేజాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీ చుట్టూ ప్రతిదీ కూడా సవ్యంగా ఒక పద్ధతిలో సాగిపోతూ ఉంటుంది. అందుచేత ఇటువంటి సంతోషకరమైన టైంను ఎంజాయ్ చేయండి పూర్తిగా.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
మీలో ఉండే సృజనాత్మకతను అభివృద్ధి చేసుకోవడం కోసం వివిధ మార్గాలను అన్వేషించే రోజు ఇది. నేడు క్రియేటివ్ ఊహలు జాలువారే రోజు. అలాగే సృజనాత్మకమైన ఊహలతో మీరు తలపెట్టే పని కానీ మీ జీవితం కానీ ఇంకా మెరుగులు దిద్దుకునే ప్రక్రియ జరిగితే అటువంటి అవకాశం కోసం మీరు ఎంతకాలమైనా ఎదురు చూడటం మంచిది.
ధనుర్రాశి రొమాన్స్.
ఒంటరిగా ఉండేవారు ఆఫీసులో పనిచేస్తూ ఉండే వాస్తవంగా ఇష్టపడుతూ ఉండే ఎవరినైనా ప్రతిపాదించదలిచినప్పుడు కాస్త ఓపికను చూపించవలసి ఉంటుంది. తొందరపడి ఏదైనా చేయబోయే ముందు మీ స్నేహితుడి గురించి కొంచెం బాగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అవతల వైపు నుండి కూడా మీకు ఒక ప్రతిపాదన వచ్చే అవకాశం ఉంది.
ధనుర్రాశి కెరియర్.
ఇటీవలి కాలంలో మీరు నిరుద్యోగిగా ఉన్నట్లయితే మీ జాతకం మీకోసం పనిచేస్తుంది. ఇప్పుడు మీ తరఫున అటువంటి ముఖ్యమైన అవకాశాన్ని మీకు లభింపచేయటానికి కళ్ళు తెరుచుకుని నమ్మకంతో విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండండి. ఎటువైపు నుండి ఆ ఉద్యోగం మీకు రాబోతోందో బహుశా మీరు ఊహించినటువంటి ఇంతవరకు చూడనటువంటి చోట నుండి కావచ్చు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఆర్థిక నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తుండటంతో ఈరోజు మీరు మీ డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అవసరం లేని వాటిపై అనవసరంగా ఖర్చు చేయకండి. లేకపోతే ఈరోజు మీరు కొన్నదానికి విచారించవలసి వస్తుంది. రేపు మీ డబ్బును వాపస్ తీసేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు డబ్బు విషయంలో పొదుపుగా మితంగా ఉండండి.
ధనుర్రాశి హెల్త్.
వీలైనంత వరకు ఏ పనిలోనైనా సరే అతిగా కలగజేసుకుంటూ ఉండకండి. ఇది మీ ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. శారీరకంగా మీరు ఫిట్గా ఉండాలంటే దానికి అవసరమైనంత వరకు విశ్రాంతినివ్వాలి.
మీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ మీ యజమానిపై మీకున్న బాధ్యతలపైన, అలాగే మీ కుటుంబానికి సంబంధించినంత వరకు మరియు మీ ఆరోగ్య పరిరక్షణపై ఉన్న మీ బాధ్యతల మధ్య సమతౌల్యాన్ని మెయింటైన్ చేస్తూ ఉండటానికి ప్రయత్నించండి.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ బాధ్యతలు మరియు విరుద్ధమైన కోరికల మధ్య కొంత వివాదం తలెత్తినట్లు మీరు గ్రహిస్తారు. ఒకవైపు మీరు సాంఘిక కార్యకలాపాలలో పాల్గొంటూ ఉంటారు. మీ ప్రమేయాన్ని అందరూ కోరుతూ సోషల్ సర్కిల్స్లో మీరు పోషించే పాత్ర చాలా ప్రాముఖ్యం వహిస్తూ ఉంటుందని గమనిస్తారు.
మకర రాశి రొమాన్స్.
చక్కటి మూడ్, శ్రద్ధతో జాగ్రత్త తీసుకోవటం మీ ప్రణయ జీవితాన్ని ఈరోజు మేఘాలలో తేలియాడేటట్టు చేస్తాయి. మీ భాగస్వామి యొక్క సాహచర్యం ప్రేమలో ఉండే అద్భుతమైన అనుభవాన్ని చవిచూడటానికి అవకాశం ఇవ్వడంతో మొదటి ప్రేమ అంటే ఏమిటి అని తెలుసుకోగలుగుతారు. ప్రేమలో సరికొత్త అనుభవాన్ని మీరు పొందుతారు కాబట్టి మీలో ఒక అద్భుతమైన అనుభూతిని కలిగించడమే కాకుండా మీరు జీవితాంతం హృదయంలో దాచుకుని పదిలపరుచుకుని తీయటి అనుభవాలను కూడా మీకు కలుగజేస్తుంది. అదే కాకుండా జీవితంలో ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించే భావాలను మీలో పెంపొందిస్తుంది.
మకర రాశి కెరియర్.
మీ ఉద్యోగాన్ని మార్చడం కోసం వేసిన ఒక ప్లాన్ ఫలవంతం అవుతుంది ఈరోజు. వృత్తి రంగంలో ప్రస్తుతం మీలో ఎన్నాళ్లు ఉన్న ఆదర్శాలను, మానసిక ఉద్రేకాలను పారద్రోలటంలో మీకు ఉపశమనం కలిగిస్తుంది. ఇదే సమయంలో క్రొత్త ఊపిరిని నింపడమే కాకుండా మీ ఉద్యోగాభివృద్ధికి కూడా వీలు కల్పిస్తుంది. అయితే ఈ ఉద్యోగంలో మీరు విజేతలుగా నిలవాలన్నా భవిష్యత్తులోని అవకాశాల్లోనూ మీ సమయస్ఫూర్తిని మరియు పాజిటివ్ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ ఉండాలి.
మకర రాశి ఫైనాన్స్.
విదేశీ మార్కెట్పై ఆధారపడి లేక కలిసి పనిచేసేటటువంటి ఏ వ్యాపారంలోనైనా సరే మీరు ఉన్నట్లయితే ఈ రోజు మీకు లాభాలను ఆర్జించి పెట్టవచ్చు. ఈ టైంను ఉపయోగించి కాసేపు ఆఫీసులో ఎక్స్ట్రా గంటలు పనిచేయండి. మీ మార్గంలో సంబంధించిన అనేక అభివృద్ధి విషయాలను ఆసరాగా తీసుకుంటూ ఈ రోజు మీకు పుష్కలంగా లాభదాయకమైనటువంటి రోజు.
మకర రాశి హెల్త్.
ఈ రోజు మీరు క్షణికోద్రేకానికి, కోపానికి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత వాటిని అదుపులో పెట్టాలి. మీరు పనిచేసే చోట కానీ పబ్లిక్గా కానీ మీరు ఒక్కసారిగా రెచ్చిపోవడం కానీ అరవడం వంటి చేష్టలపై దృష్టిని పెట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా గమనిస్తూ ఉండండి. ఈరోజు మీరు ఒక్కసారిగా కట్టలు తెంచుకుని ఉద్రేకంతో తారాస్థాయిలో అరవడం వల్ల దాని ఫలితంగా స్వల్పంగా గాయాలు తగిలే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు మీ భావోద్రేకాలపై అదుపును ఉంచుకోలేకపోతే ఈరోజు మానసిక భావోద్రేక శాంతిని మెయింటైన్ చేయండి. సమస్యలు ఏవీ తలెత్తవు.
కుంభరాశి ఓవర్వ్యూ.
కుటుంబంలో కలిగే మనస్తాపాన్ని ఈ రోజు నుండి మీలోనే దాచుకోండి. సాధారణంగా మీ ఇంట్లో ప్రశాంతత నెలకొని ఉండుంటుంది. కానీ అది చాలా సున్నితంగా ఉండి ఉండటంతో మీరు మీ కోపతాపాలను అదుపులో పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. ఈ రోజు అందరినీ గౌరవంగా చూడండి.
కుంభరాశి రొమాన్స్.
ఒక వింత వ్యక్తి మీ దృష్టిని ఆకర్షించడంతో ఒక ప్రణయభరితమైన సంబంధాన్ని నెలకొల్పడం ప్రారంభమవుతూనే సూచనలు కనిపిస్తున్నాయి.
అయితే ఏదైనా చేయబోయే ముందు ఇదంతా కేవలం వ్యామోహం కాదు అని నిర్ధారించుకోండి. లేకపోతే మీరు కొంత నిరుత్సాహాన్ని చవిచూడవలసి ఉంటుంది. ఆదిలో మీలో కలిగిన భావోద్వేగంలో ఒక క్రొత్త ప్రేమను కనుగొన్నందుకు మీరు అప్పుడే సంతోషపడకండి. దీనికి బదులుగా దీర్ఘకాలంగా ఉండే ప్రేమాభిమానాలకు విత్తనాలను నాటండి, ఒక అన్యోన్యమైన సంతోషభరితమైన బాంధవ్యం కోసం.
కుంభరాశి కెరియర్.
సాధారణంగా చూస్తే మీరు ఆత్మాభిమానం మెండుగా ఉన్నవారే. కానీ ఈ రోజు మాత్రం మీ ప్రత్యర్థుల వల్ల మీకు ఒత్తిడి బాగా పెరిగిపోయి ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం కాస్త సన్నగిల్లిపోవటం ఆరంభమైనట్లు మీకు అనిపిస్తుంది. అయితే మీ మనసును దిటవు చేసుకోండి. వారి ప్రభావం మీ మీద పడకుండా అడ్డుకోండి. మీ పోటీదారులు చెప్తున్న దాన్ని బట్టి మీ గురించి మీరు ఏ విధమైన తీర్పు ఇచ్చుకోకూడదు. కానీ దీని గురించి మీ స్నేహితులు చెప్పగలరు. అయినప్పటికీ మీలో ఉండే మంచి లక్షణాలను తెలుసుకోండి. వాటిపై నమ్మకం ఉంచండి. వాటిపై విశ్వాసాన్ని పెంచుకోండి.
కుంభరాశి ఫైనాన్స్.
టూరిజం రంగంలో పనిచేస్తూ ఉండేవారు పుష్కలంగా సంపాదించగలరు సమీప భవిష్యత్తులో. మీలో ఇంకా మెరుగైన విధంగా ఫోకస్ చేయటం మీకు భవిష్యత్తులో ఆశాజనకమైన ఉద్యోగాభివృద్ధికి అవసరమవుతుంది. మీ వ్యాపారానికి ఇప్పుడు ఒక గట్టి పునాదిని వేయగలిగారంటే, అలాగే క్లయింట్ బేస్ను కూడా ఇంకా విస్తృతపరచుకోగలిగితే భవిష్యత్తులో మీ ఆర్థిక లాభాలు విపరీతంగా ఉధృతమైన రీతిలో వచ్చి పడుతూ ఉండటం ఖాయం. మీ కంపెనీ గురించి, మీరు అందించే సేవల గురించి అడ్వర్టైజ్ చేయడం అన్నది మీ ఆర్థిక లాభాలను విపరీతంగా పెంచవచ్చు.
కుంభరాశి హెల్త్.
ఈరోజు మీరు ఆహార విషయంలో శాకాహారానికి మారాలని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఆరోగ్యమే మీ మహాభాగ్యమని సామెత చెబుతోంది. మాంసం నుండి దూరంగా ఉండటం ఆరోగ్యానికి మంచిదనే అభిప్రాయం మీకు ఉంటే అదే చేయండి. మీరు అనుకున్నట్లుగా ఈ విషయంలో ఒకసారి ప్రయత్నం చేసి చూడడంలో హాని ఏమీ లేదు. ఆరోగ్యకరమైన లైట్గా తీసుకున్న ఆహారం మీ జీవితాన్ని మార్చివేస్తుంది అభివృద్ధి వైపు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు మనశ్శాంతి నిండుగా లభిస్తుంది. మీ యొక్క ప్రశాంతతను నిర్మలంగా నిశ్చలంగా ఉండే చక్కటి వాతావరణాన్ని పాడవకుండా చూసుకోండి. మిమ్మల్ని అనవసరంగా కోపానికి గురి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు సంబంధం లేని వాటిలో కలుగు చేసుకోవడానికి ఒప్పుకోవద్దు. విశ్రాంతి ఎంతో అవసరమైన విషయాన్ని గుర్తించండి.
మీనరాశి రొమాన్స్.
మీ బాధ్యత అన్నిటినీ కాస్త ప్రక్కకు పెట్టి ఈరోజు మీ భాగస్వామితో సరదాగా కాలక్షేపం చేయాలని మీరు భావిస్తున్నారు. మీరు ఏదైనా మధ్యాహ్నపు సినిమా చూడాలనో, లేకపోతే ఊరు బయటకు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లాలనో, లేకపోతే ఏదైనా సరే అటువంటిది ఈ దైనందిన రొటీన్ జీవితంలో నుండి కాసేపు బయటపడాలని ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు బాధ్యతాయుతమైన జీవితాన్ని నుండి ఈ విధంగా చేయలేకపోయినప్పటికీ కాస్త మినహాయింపులు తీసుకుని ఉండవచ్చు. మీలో ఉండే ప్రేమావేశాన్ని చల్లార్చుకోవడానికి మీ ప్రియమైన వారితో ఇంకా దగ్గరగా ఉండి కాలక్షేపం చేస్తూ టైం గడిపేయడానికి హాయిగా సేద తీర్చుకుంటూ ఈ సాయంకాలాన్ని ఎంజాయ్ చేయండి.
మీనరాశి కెరియర్.
ఈరోజు కుటుంబ వ్యాపారంలో చేరడానికే మీరు నిర్ణయించుకుంటారు. గతంలో ఇటువంటి అవకాశం మీకు ఇవ్వబడినప్పటికీ కూడా దానిపై మీరేమీ ఆసక్తి చూపించకుండా ఉన్నప్పటికీ కూడా చివరికి ఈరోజు ఈ అవకాశం మంచిదని తోచి ఉండవచ్చు మీకు. ప్రస్తుతం ఈ విధమైన నిర్ణయం తీసుకున్నందుకు, మీ బంధువులకు కూడా ఈ వ్యాపారంలో చేర్చుకున్నందుకు మీ నిర్ణయంతో మీరు సంతృప్తిని పొంది ఉంటారు. అదే మంచిది, ఉత్తమమైన నిర్ణయం కూడా.
మీనరాశి ఫైనాన్స్.
నిదానమే ప్రధానం అన్న సూత్రమే ప్రస్తుతం మీకు ఆర్థిక మంత్రం వంటిది. మీ దగ్గర ఉన్న అన్ని ఇన్స్ట్రుమెంట్లపై వెంటనే ఏమీ లాభాలను చూడలేకపోవచ్చు మీరు. కానీ స్థిరంగా ఉండే భవిష్యత్తు కోసం మీరు ఒక బలమైన పునాదిని వేసుకుంటున్నారు ఇప్పటి నుంచే. ప్రస్తుతానికి మీ మనస్సుకు విశ్రాంతినిచ్చి ఈ ఆర్థిక విషయాలన్నింటినీ కొంతసేపు పక్కకు పెట్టండి. మీ నిదానమే ప్రధానం అన్న విధానం మీ ఆర్థిక భద్రతతో మీకు లాభాలను నెమ్మదిగా తీసుకురాగలదు.
మీనరాశి హెల్త్.
కొలెస్ట్రాల్ను అధికం చేసి పనికిరాని ఆ చిరుతిళ్లను వదిలివేయండి. ఈరోజు మీరు మంచి ఆరోగ్యంపై ఫోకస్ చేస్తున్నారు కాబట్టి మంచి ఫ్రెష్గా ఉండే పండ్లను తినడానికి ప్రయత్నం చేయండి. మీ ఫోకస్ ఆరోగ్యకరమైన జీవితశైలి వైపు మరియు మంచి అలవాట్ల వైపు మళ్లిస్తుంది. అందుచేత మంచి ప్రోత్సాహకరమైన ఆహారపు అలవాట్లను చేసుకోవడానికి ఇది మంచి టైము. అలాగే కాస్త స్వచ్ఛమైన గాలి, ఎక్సర్సైజుల వైపు మీ దృష్టిని మరల్చండి. ప్రోత్సాహకరమైన ఫలితాలను చూస్తారు మీరే.